Salesian Constitution. Don Bosco గారి వారసుడైన రెక్టర్ మేజర్ గారిని ఫాదర్ ఫ్యాబియో అటార్, మన ప్రొవిన్షియల్ గారి గారిని ఫాదర్ శాంటియాగో థామస్, మన రెక్టర్ గారిని ఫాదర్ అశోక్ దేవుడు జ్ఞానం, బలం మరియు పరిశుద్ధాత్మ మార్గదర్శకత్వం ప్రసాదించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సలేషియన్ కుటుంబాన్ని ప్రేమతో మరియు విశ్వాసంతో నడిపించగలగాలని, వారికి కాపరిత్వం, హృదయ ధైర్యం అనుగ్రహించి ప్రావిన్స్ను సలేషియన్ మిషన్ మరియు యువత సేవలో నిబద్ధతతో ముందుకు నడిపించగలగాలని, వినయంతో, ఐక్యత మరియు ఆనందంతో సమాజాలను నడిపిస్తూ ప్రార్థన, విద్య మరియు యువత సంరక్షణలో నిబద్ధతో నిబద్ధతతో సేవ చేయగలగాలని ప్రార్థిస్తూ, ఓ ప్రభువా, మా ప్రార్థనను ఆలకించండి స్వామి.
ఓ ప్రభువా, మా ప్రార్థనను ఆలకించండి స్వామి.
బోల్. యువతీ యువల యువతీ యువకుల కోసం. ప్రభువా యేసుక్రీస్తు, సెయింట్ డాన్ బోస్కో గారి ఆత్మతో మా యువ హృదయాలను నింపు. మేము ఆనందంతో, విశ్వాసంతో మరియు సేవతో జీవించేటట్లు మాకు దారి చూపండి. ప్రభువా, మా చదువుల్లో జ్ఞానం ప్రసాదించండి. మా మాటల్లో ప్రేమ నింపుము. మా కార్యాల్లో నిజాయితీ మరియు ధైర్యం పెంపొందించండి. పేదలు, బాధపడేవారు మరియు అవసరలో అవసరంలో ఉన్న వారికి మేము ఆశగా, సహాయంగా నిలిచే యువతగా మమ్మల్ని తీర్చిదిద్దండి. మా జీవితాలు మీ మహిమకు సాక్ష్యంగా సాక్ష్యంగా మారేటట్లు చేయుము. ఓ ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి స్వామి.
ఓ ప్రభువా, మా ప్రార్థనను ఆలకించండి స్వామి.
బుక్. సర్వశక్తిమంతుడమైన ఓ దేవా, డాన్ బోస్కో నవజీవన్, రామంతపూర్, నాంపల్లి, హయత్ నగర్, బోయిగూడ కేంద్రాలను నీ కృపతో మరియు దీవెనలతో నింపుము. మా కేంద్రాలు విద్య మార్గదర్శినిగా నిలయ నిలయంగా మారి ఇక్కడికి వచ్చే ప్రతి పిల్లవాడును మరియు యువత భద్రత, గౌరవం మరియు ఆత్మవిశ్వాసంతో ఎదిగేలాగున సహాయపడుమని అందరూ ఓ ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి స్వామి.
ఓ ప్రభువా, మా ప్రార్థనను ఆలకించండి స్వామి.
Indian map. For the political leaders. ఓ ప్రియగల దేవా, మా దేశాన్ని మరియు సమాజాన్ని నడిపిస్తున్న అన్ని రాజకీయ నాయకులను మీ దీవెనలతో కాపాడుము. వారికి జ్ఞానం, నిజాయితీ, బాధ్యత హృదయ బాధ్యత హృదయమును ప్రసాదింపుము. వారు తీసుకునే ప్రతి నిర్ణయం ప్రజల శ్రేయస్సు మరియు న్యాయం కోసం ఉండే ఉండేలా చేయుము. వారిలో ఐక్యత, శాంతి మరియు సేవ భావాన్ని నింపుమని అందరూ ఓ ప్రభువా మా ప్రార్థనను ఆలకించండి స్వామి.
ఓ ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి స్వామి.
Bread and wine. ఓ ప్రభువా, ఇక్కడికి విశ్వాసంతో వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. మేమందరం ప్రేమతో, ఐక్యతతో ఒక కుటుంబంలా కలిసి నీ సేవలో ముందుకు సాగేటట్లు చేయుమని మరియు మేము చేయుచున్న సేవ ఆ పిల్లలకు ఆశీర్వాదంగా మార్ మారేలాగున దీవించమని అందరూ ఓ ప్రభువా మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.